వెంట్రుకలు మన దేహంపై ఉండే చర్మంలో ఒక భాగం. చర్మం ఛాయ శరీరంలో ఉండే 5 పిగ్మెంట్లపై ఆధారపడి ఉంటుంది. ఈ పిగ్మెంట్లలో మెలనిన్ ముఖ్యమైనది. ఈ మెలనిన్ చర్మం కింద భాగంలో వెంట్రుకలలో అలాగే కళ్ళల్లో ఉంటుంది. ఈ మెలనిన్ ఎక్కువగా ఉంటే నల్లగాను, తక్కువగా ఉంటే తెల్లగాను ఉంటారు. ఈ రోజుల్లో చాలామంది జుట్టు సమస్యలతో బాధపడుతున్నారు. వీటికి ఎన్నో కారణాలు ఉన్నాయి. జుట్టు ఆరోగ్యంగా లేదంటే ఒత్తిడి, వాతావరణం, హార్మోన్లలో మార్పులు ఇలా ఎన్నో ఉంటాయి. కానీ ఆహారపరంగా నిర్లక్ష్యం చేస్తే కొన్ని పోషకాలు కూడా అలాంటి సమస్యలను తెచ్చిపెడతాయి. కాబట్టి జుట్టు ఊడకుండా ఉండాలి అనుకునేవారు ముందుగా ఆహారం మంచిగా తినడం వల్ల జుట్టుకి కావలసిన పోషకాలు అందుతాయి. అలాగే ఈ రోజుల్లో స్త్రీ పురుషులిద్దరిలోనూ బట్టతల సమస్యలు చూస్తూనే ఉంటాం. దీనికి ఎన్నో కారణాలు ఉంటాయి. కానీ వాటిలో మొదటిది టెస్టోస్టిరాన్ అనే హార్మోన్ ఎక్కువగా రిలీజ్ అవ్వటం వల్ల బట్టతల సమస్య అనేది ఎదురవుతుంది. అలాగే స్త్రీలలో అయితే ప్రెగ్నెన్సీ సమయంలో ఎక్కువగా జుట్టు ఊడటం మనం గమనిస్తూ ఉంటాం. అంతేకాకుండా సంతాన నిరోధక మాత్రలు వాడే సందర్భాలలో కూడా ఫిమేల్ baldness అనేది వస్తుంది. అలాగే కీమోథెరపీ చేయించుకునే వాళ్ళలోనూ, స్టెరాయిడ్స్ వాడే వాళ్ళలోనూ ఈ బట్టతలను మనం ఎక్కువగా గమనించవచ్చు. అన్నిటికీ మించి మానసిక ఆందోళనలు పడే వాళ్ళలో కూడా ఈ బట్టతల వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే తలని అతిగా దువ్వడం లేదా గోకడం వంటివి చేసిన సమయంలో కూడా ఈ బట్టతల ఏర్పడుతుంది. అలానే క్లిప్స్ వంటివి ఎక్కువగా వాడటం, కొంతమందికి ఫంగల్ డిసీజెస్ వంటివి అంటే చుండ్రు వంటివి ఉంటే ఈ సమస్య ఎదురవుతుంది. అంతేకాక టైఫాయిడ్ జ్వరాలు వచ్చి తగ్గిన తర్వాత ఈ బట్టతల రావటం మొదలవుతుంది. ఇప్పుడున్న కాలుష్యం లేదా వాతావరణం వల్ల వయసు కాని వయసులోనే బట్టతల వస్తుంది. మరి ఈ సమస్యలన్నీ రాకుండా అదుపులో పెట్టుకోవడానికి, అలాగే ఆల్రెడీ బట్టతల ఉన్నవాళ్ళు కూడా ఇప్పుడు చెప్పే ఈ చిన్న చిన్న మరియు మీ ఇంటిలోనే ఉండే పదార్థాలతో ఈ సులువైన చికిత్సలను చేయండి. మొదటిగా పొగాకు 5 గ్రాములు, ఆవ నూనె 1 టేబుల్ స్పూన్ తీసుకోండి. పొగాకుని మెత్తగా నూరి దాంట్లో ఆవ నూనెను కలపండి. ఎందుకంటే వీటిలో జుట్టు రాలడానికి అలాగే ఊడకుండా ఉండటానికి ఉపయోగపడే పదార్థాలు ఇందులో చాలా అధికంగా ఉంటాయి. రెండింటిని బాగా కలిపి తలకు మసాజ్ చేయండి. ఇలా క్రమం తప్పకుండా 2 నుంచి 3 నెలలు చేయండి. దీంతో జుట్టుకి రక్త ప్రసరణ పెరిగి జుట్టు తిరిగి ఆరోగ్యంగా పెరుగుతుంది. ఇక రెండవ ఔషధం తయారు చేసుకోవడానికి మీకు కావాల్సింది గన్నేరు ఆకుల రసం 1 టేబుల్ స్పూన్, అలాగే ఆ గన్నేరు చెట్టు నుంచి వచ్చే పాలు 1 టీ స్పూన్. అలాగే దీన్ని అప్లై చేసుకోవడానికి ఒక మెత్తటి క్లాత్ తీసుకోండి. గిన్నెలో ఈ రెండింటిని కలిపి మీకు జుట్టు ఎక్కడైతే లేదో అక్కడ బాగా మసాజ్ చేసుకోండి.
అలాగే మూడో ఔషధం చేసుకోవడానికి 2 టేబుల్ స్పూన్స్ పెరుగు, అలాగే 2 టీ స్పూన్స్ కర్పూరం. వీటిని బాగా కలిపి ఒక కాటన్ క్లాత్తో చక్కగా రాసుకుని మర్దన చేసుకోండి. ఈ పద్ధతులను అనుసరిస్తూ ఎండ దుమ్ముల నుంచి కాపాడుకోండి. అలాగే వేడి చేసే పదార్థాలు అంటే నిల్వ పచ్చళ్ళు తక్కువగా తీసుకోవడం మంచిది. ఇవన్నీ క్రమం తప్పకుండా పాటించడం వల్ల మీ బట్టతల లేదా జుట్టు రాలే సమస్యలు తగ్గి తిరిగి మీ జుట్టును ఆరోగ్యంగా సహజంగా పెంచుకోండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.